నమస్తే, welcome to 99TV. Perni Nani గారి కోసం జనం వెయిట్ చేయట్లా, కేసులు వెయిట్ చేస్తున్నారు. ఏం కేసులు? నోరు పారేసుకున్నందుకు కేసులు వెయిట్ చేస్తున్నాయి. ఓ పక్క ఆయన కుమారుడి కారణంగా కేసులు వెయిట్ చేస్తున్నాయి. నిజంగా ఇలాంటి కష్టం పాకిస్తాన్ వాడికి కూడా రాకూడదని ఆయన అభిమానించే వాళ్ళు కోరుకుంటున్నారు. ముప్పేట దాడి ఆయన మీద జరుగుతుంది. సొంత పార్టీ నుంచి ఆయన అనుచరులు అనుకుంటున్న వాళ్ళు, ఆయన అనుంగు శిష్యులు అనుకుంటున్న వాళ్ళందరూ ఒకళ్ళొకళ్ళు ఆముదాలు రాసుకొని జారిపోతున్నారు పార్టీ నుంచి. ఇవాళ ఆయన ఏకాకి అయిపోయారు. ఏకాకి అయిపోయినప్పుడు శత్రువు బలం తగ్గినప్పుడే శత్రువుని గురి చూసి కొట్టాలి అనేది తెలుగుదేశం పాలసీ. పార్టీ పుట్టినప్పటి నుంచి వాళ్ళు రాజకీయ ప్రత్యర్థుల్ని వాళ్ళు కేసులతో కొట్టడం అనేది తెలుగుదేశానికి వెనతో పెట్టిన విద్య. ఆ రకమైన వ్యవహారంలో వైసీపీకి పెద్ద ప్రావీణ్యత లేదు. ఎంతసేపు మోటు పద్ధతుల్లో అరెస్ట్ చేయటం, లోపలేయటం, తర్వాత కోర్టు చేతిలో తిట్లు తినటం, తర్వాత వాళ్ళని రిలీజ్ చేయటం. వైసీపీ 5 ఏళ్ల పాటు చేసింది ఇదే సొంత మోటు వ్యవహారం. వేరాజ్ తెలుగుదేశం ఏంటంటే చాలా సోఫిస్టికేటెడ్గా ఉంటుంది. దెబ్బ తగిలినా కూడా దెబ్బ తగలలేదన్నట్టే ఉంటుంది. రక్తం కారుతున్నా కూడా రక్తం కారనట్టే ఉంటుంది. గాయం తీవ్రత హాస్పిటల్లో చేరినప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఇవాళ పేర్ని నాని గారి పరిస్థితి అది. అంటే ఆయనకి ఏదో గాయం ఫిజికల్గా అయిందని కాదు, రాజకీయంగా ఆయన్ని బీలిటిల్ చేసే ప్రయత్నాలు టీడీపీ నుంచి ఎంతవైపు జరుగుతున్నాయో వైసీపీ నుంచి కూడా అంతే స్థాయిలో జరుగుతూ వస్తున్నాయి. కారణం ఏంటంటే ఆయన నోరు పారేసుకోవటం. కొందరు గిట్టని వాళ్ళు ఆయనకు నోటి దూలు అంటారు, కానీ ఆయన అభిమానించే వాళ్ళు ఏంటంటే నోరే కదా ఆయన వెపన్ అంటారు. ఈయనొకరు, అంబటి రాంబాబు గారు ఒకరు, ఇంకొక ఆయన నోటిపారుదల శాఖ మంత్రి అని పేరు తీసుకున్న అనిల్ కుమార్ యాదవ్ గారు ఒకరు. అంటే వాస్తవంగా ఆయన నీటిపారుదల శాఖ మంత్రి, నోరెక్కువ కాబట్టి నోటిపారుదల శాఖ మంత్రి అని ఆయన్ని ట్యాగ్ చేసేవాళ్ళు. ఇవాళ పేర్ని నాని మీద అలాగే కొడాలి నాని మీద ఏం కేసులు పెట్టబోతున్నారు అంటే ఉన్న సమాచారం ఏంటంటే, వెనకటికి తెలుగుదేశం పార్టీలో బుద్ధా వెంకన్న పేరు చాలా బలంగా వినపడేది కాల్ మనీ కేసుల్లో, ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ. ఇవాళ ఆ తరహా కేసులు వీళ్ళిద్దరి మీద పెట్టబోతున్నారు. దానికి సంబంధించిన ప్లాట్ఫామ్ రెడీ అయిపోయింది ఒకటి. రెండో అంశం ఏంటంటే, ప్రతి నెలకి ఒక షెడ్యూల్ కూటమి సర్కారు ఫిక్స్ చేసుకుంది. జూన్ వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడు వైసీపీ కార్యకర్తల మీద దాడులు, జూలై ఇంకొక కేసు ఏదో ఒకటి, ఆగస్టు మొత్తం ఏంటంటే వరదలు వ్యవహారాలు, అలాగే రెడ్ బుక్లో వివిధ కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు, సెప్టెంబరు వరదలు, ప్రకాశం బ్యారేజ్ని బోట్లతోటి బలంగా వైసీపీ గుద్దేసి విజయవాడని అతలాకుతలం చేసి విజయవాడని ముంచేసే కార్యక్రమం చేసింది, భయంకరమైన కుట్ర చేసింది. మధ్యలో జత్వానీ కేసు, అట్లా నెలకు ఒక కేసు అనమాట. మరి ఈ నెలకి ఇప్పుడు తిరుమల లడ్డు అయిపోయింది, అక్టోబర్కి ఏంటి షెడ్యూల్ అంటే కాల్మనీ కేసులు. ఇప్పుడు ఈ ర్యాకెట్ బయటకు వస్తుంది, కాల్మనీ ర్యాకెట్. దీనికి సంబంధించిన ఫ్రేమ్ రెడీ అయిపోయింది, హోంవర్క్ పూర్తి స్థాయిలో అయిపోయింది. అందులో వీళ్ళిద్దరి పేర్లు ఇంక్లూడ్ చేయడానికి ఆల్రెడీ ఆళ్ల నాని గారు ఇంకో మంత్రి, ఆయన మీద చీటింగ్ కేసు. సో ఇప్పుడు వీళ్ళ వ్యవహారం అంటే వీళ్ళ మీద కేసులు పెడతారని అందరికీ తెలిసిన వ్యవహారమే, కానీ ఈ తరహా కేసులు పెట్టబోతున్నారని మాత్రం లీక్ ఇచ్చేస్తుంది కూటమి సర్కార్. అంటే బ్యూటీ ఆఫ్ తెలుగుదేశం ఏంటంటే ముందర ఏదైనా చేయదలుచుకున్నప్పుడు లీక్ ఇచ్చి రెస్పాన్స్ ఎలా ఉంది, ఫీడ్బ్యాక్ ఎలా ఉంది తెలుసుకుంటుంది తెలుగుదేశం. ఎప్పుడో సంప్రదాయంగా వస్తున్న అలవాటు, చాలా బలంగా వాళ్ళకు పటిష్టమైన వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థలో భాగంగా వాళ్ళు ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ వస్తుంటారు, రెస్పాన్స్ తీసుకుంటారు, ఎవరు ఊహించినప్పుడు హఠాత్తుగా అరెస్ట్ చేస్తారు. ఇది లెక్క, కూటమి సర్కార్ లెక్క. ఈ విషయంలో జనసేనకి నాలెడ్జ్ ఉందా అంటే లేదు, బీజేపీకి నాలెడ్జ్ ఉందా అంటే లేదు. అసలు బీజేపీని వాళ్ళు కూటమి భాగస్వామ్య పార్టీగా పట్టించుకుంటున్నారా లేదా అనే దాని మీద కూడా ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే మొన్న ఇచ్చిన నామినేటెడ్ పోస్టులు కూడా వాళ్ళకి ఒకటి ఇచ్చారు, ఏమన్నంటే మీరు ఎందే కదా గెలిచింది, అది కూడా మా వల్లే కదా గెలిచింది. ఈ మా వల్లే కదా గెలిచింది అనే మాట టీడీపీ నుంచి చాలా బలంగా రావటం బీజేపీకి గొంతు మింగుడు పట్ల. కానీ అనివార్యత, నేషనల్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఉన్న డైరెక్షన్స్ కారణంగా స్థానికంగా మరి రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్న పురంధరేశ్వరి గారికి chandrababu నాయుడు గారితో ఉన్న బంధుత్వం వల్ల ఏమీ మాట్లాడలేని పరిస్థితి బీజేపీ కార్యకర్తలది. అసలు మేము బీజేపీలో ఉన్నామా టీడీపీలో ఉన్నామా అర్థం కావట్లేదు, టీడీపీ ఇచ్చే స్క్రిప్ట్ మేము చదవటం ఏంటని అడిగేవాళ్ళు లేకపోలేదు. కానీ బయటకు వచ్చి నేరుగా మాట్లాడరు వాళ్ళు. కారణం ఏంటంటే పార్టీలో 4 రోజులు ఉండాలి కదా, ఇక్కడ అక్కడ లేకపోతే ఎక్కడ వైసీపీకి టార్గెట్ అవుతామనే భయం వాళ్ళకు ఉంది. సో ముందు నొయ్యి ముందు నొయ్యి వెనక్కి గొయ్యి అనమాట బీజేపీలో. జనసేన ఏంటంటే వాళ్ళు they go by their leader, వాళ్ళ లీడర్ ఏం చెప్పారో అది ఫాలో అవుతున్నారు. ఎక్కడ తేడా పడ వస్తే ఆయన తోక కత్తిరిచ్చేస్తారు, మొహమాటం ఏం లేదు pawan kalyan గారు. వాళ్ళ ఇద్దరు ఎమ్మెల్యేలు తాజాగా ఎన్నికైన ఎమ్మెల్యేలు మొదటి నెలలోనే చాలా ఉత్సాహవంతంగా ఇసుక వ్యవహారంలో ఇన్వాల్వ్ అయితే పిలిచి కడుపు నిండా పెట్టి పంపించారు. వాళ్ళకి ఆ రోజు అటు లంచ్ డిన్నరు రెండు ఒకేసారి అయిపోయినాయి ఈయన చేతిలో. సో అందువల్ల వాళ్ళేమి ఎక్కడ ఇన్వాల్వ్ కారు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పేర్ని నాని కొడాలి నాని వ్యవహారంలో అసలు ఈ కాల్మనీ ర్యాకెట్ని ఎలా లింక్ చేసే ప్రయత్నం జరుగుతోంది, ఏమేం కేసులు ఉన్నాయి, బాధిత మహిళలు అంటూ కొందరిని తయారు చేసి తీసుకొస్తున్నారట. దీన్ని ఫ్రేమింగ్ ఆఫ్ the case అంటారు. కేసుని మనం తయారు చేసుకోవటం, కేసు న్యాచురల్గా అయిన కేసులు కాబట్టి వీటిని ఫ్రేమింగ్ అంటారు. సీన్ రీకన్స్ట్రక్షన్ అని మామూలుగా క్రైమ్ జరిగిన స్థలాల్లో పోలీసులు చేస్తుంటారు. అట్లాగే కేసు ఫ్రేమింగ్ అనేది పోలీసులు ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి అలవాటైన పద్ధతి. ఎలా ఫ్రేమ్ చేయాలి? ఇప్పుడు పేర్ని నాని గారిని కొడాలి నాని గారిని వాళ్ళ అరాచకాల మీద వాళ్ళ మీద కేసులు పెట్టడం ఒక ఎత్తు.
వాళ్ళకి సంబంధం లేని వ్యవహారాల్లో, ఈ కాల్మనీ వ్యవహారాల్లో పెద్దగా వీళ్ళిద్దరు ఇన్వాల్వ్ కాలేదని చెప్పేసి టీడీపీ వాళ్ళు కూడా అంటున్నారు. కానీ అందులో ఫిక్స్ చేసే కార్యక్రమం కూడా జరుగుతోందని అంతర్గత సమాచారం, లేదా ప్రభుత్వం నుంచి వచ్చిన లీక్. ఇలాంటి లీక్స్ అబ్బో ఇబ్బడి ముబ్బడికి వస్తాయి. ఇది మొదలు అంతే, జస్ట్ ఇది లార్వా దశ. ఇంకా ప్యూపా దశ ఉంది, కోశస్థ దశ ఉంది, సీతాకోకచిలుక దశ ఉంది. ఆ సీతాకోకచిలుక దశలో రెడ్ బుక్లో పేర్లు బయటకు వస్తాయి. అందులో నుంచి జగన్మోహన్ రెడ్డి ఆ పుస్తకం ఎట్ట తెరవంగానే సీతాకోకచిలుక దశలో జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇట్లా టాప్ బ్రాస్ అంతా బయటకు వచ్చేస్తారనమాట. ఇప్పుడు ఈ దశలో ఇంకా లార్వా దశలోనే ఉంది. ఇలాగ పేర్ని నాని, కొడాలి నాని, ఆళ్ళ నాని, ఇంకా ఎంతమంది నానీలు ఉంటే అంతమంది నానీలు వీళ్ళందరూ వచ్చేస్తారు. సెకండ్ ఫేజ్లో అంబటి రాంబాబు, అలాగే అవంతి శ్రీనివాసు, ఇంకా ఆ క్యాడర్ ఒక క్యాడర్ వస్తుంది. అంటే ఒక లెక్క పెట్టుకున్నది కూటమి సర్కారు, ఎవరెవరిని ఎక్కడెక్కడ ఫిక్స్ చేయాలి. అలాగే పేర్ని నాని ఏంటంటే ఎక్కువ మాట్లాడటం ద్వారా ఐఎన్పిఆర్ మినిస్టర్గా కూడా చేశారు కాబట్టి టీడీపీ మీద మామూలుగా ఇరుసుకు పడిపోలేదు కాబట్టి ఆయనకి మ్యూజిక్ బ్రహ్మాండంగా వినిపించాలని చెప్పేసి టీడీపీ ఫిక్స్ అయింది. టీడీపీ నిర్ణయాన్ని కూటమి సర్కారు నిర్ణయంగా అమలు చేయటానికి ప్రయత్నాలు మొదలైనాయి. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి విజయవాడ నుంచి దాదాపు 8 మంది మహిళల దగ్గర ఆధారాలు సేకరించారట పోలీసులు. ఆధారాలు సేకరించడము అంటే ఇక్కడ ఈ కేసును ఫ్రేమ్ చేయడానికి కావాల్సిన వాతావరణాన్ని సృష్టించుకొని దానికి తగ్గ ప్రయత్నాలు చేయటం. వైసీపీకి ఇటువంటి వెన్నతో పెట్టిన విద్య వాస్తవంగా. అంటే వైసీపీకి ఎందుకు వెన్నతో పెట్టిన విద్య అంటే జత్వానీ కేసులో వాళ్ళు ఎలా వ్యవహరించారో అలాగే ఈ కేసులో కూడా మనం వ్యవహరించాలని చెప్పేసి కూటమి సర్కారు డిసైడ్ అయిందట. పోలీసులకి డైరెక్షన్స్ వెళ్ళిపోయినాయంట. ఇవన్నీ ఇప్పటిదాకా టకారాలతోటే ఉంది. ఈ ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ప్రభుత్వం అబ్బే అట్లాంటిది ఏం లేదు, ఆయన మీద ఏమైనా కేసులు ఉంటే మామూలు ఇంక ఇతరత్ర అంశాల కేసులు ఉంటే ఆ కేసులు పెడతాం. మొత్తానికి పేర్ని నాని గారు నోరా వీపుకు తేకే అని ఒక సామెత ఉంది. ఎందుకంత నోరేసుకుని పడిపోవటం, ఇవాళ వీపు గోకించుకునేదాకా తెచ్చుకోవటం అనే ప్రశ్న మీ సొంత కాడ నుంచే వస్తుంది. చూసుకోండి మరి ఏం జరుగుతుందో.